Telugu రాష్ట్రాల్లో బెండపూడి హైస్కూల్ అంటే తెలియని వారు ఎవరూ ఉండరని మాజీ మంత్రి Dadishetti Raja అన్నారు. ఎందుకంటే వైసీపీ government లో ఆ విద్యార్థులంతా ఆంగ్ల భాష మాట్లాడుతుంటే ఫిదా అయిపోయేవారు. అమెరికన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్తో తనదైన శైలిలో విద్యార్థులు మాట్లాడుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం ఆ విద్యార్థుల ఇంగ్లీష్కి ఫిదా అయి వారందరినీ దగ్గరికి పిలిపించుకుని ఎంతో ఆనందంగా మాట్లాడారని, అటువంటి చరిత్ర ఉన్న బెండపూడి హైస్కూల్ పరిస్థితి ఇప్పుడు వేరే విధంగా ఉందంటూ మాజీ మంత్రి Dadishetti Raja పేర్కొన్నారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటూ పిలిపించి ప్రాంతంలో విద్యార్థులకు పెట్టిన ఆహార పదార్థాలు సరైనవి ఉండటం లేదు, ఇలాంటి పరిస్థితి బెండపూడిలోనే దాపరించిందంటూ ఆయన పేర్కొన్నారు.
పేదల భవిష్యత్తుని ఆరోగ్యశ్రీ, మరి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్లో వైద్యం జరగని పరిస్థితి. ఏమన్నా అంటే చిన్న ఫోటో, ఓ సెక్యూరిటీ, CMRF చెక్కులు. అబ్బా, సిగ్గు ఉందా లేదా కూడా, కనీసం ఆత్మాభిమానంతో ఆలోచిస్తున్నారా లేదా కూడా అర్థం అవట్లేదు. నెలకి 300 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత వైద్యం పేదలకు అందజేసి ఆరోగ్యశ్రీని వదిలేసి లక్షల్లో ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటున్నారు, లక్షల్లో ఖర్చు పెడతామని. మీకులాగా బూటక హామీలు కానీ, లేకపోతే అలవి కానీ హామీలు కానీ, రెండు పార్టీలు రెండు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడం కానీ అలాంటి పనులు మేము చేయలేదు. ఎందుకంటే మాకు కింద సిగ్గు ఉంటుంది, ప్రజల దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి, మన హామీలు నెరవేర్చకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళి మనం సమాధానం చెప్పుకోవాలని చెప్పి. అవి ఏమీ లేవు. బాధ్యతారహితంగా మాట్లాడడమే పిల్లలు ఎదుర్కొంటా. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముచ్చటపడి వాళ్ళతో గంటల తరబడి కాలక్షేపం చేసి వాళ్ళ నైపుణ్యం గురించి తెలుసుకుని మరి వాళ్ళతో కాలక్షేపం చేసి వాళ్ళతో అల్పాహారం చేసి ఆ పిల్లల్ని ఎంతో ఎంకరేజ్ చేసిన పరిస్థితి చూసాం. ఎందుకంటే ఆయనకి నేను అనుకుంటున్నాను, ఆయన చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఉంటారు, నేను తీర్చిదిద్దిన ఈ పిల్లలు, లేకపోతే మా టీచర్స్ తీర్చిదిద్దిన ఈ పిల్లలు నా పరిపాలనలో ఇంత బాగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి ఆయన చాలా ఆనందపడి ఉంటారు. టీచర్స్ పేరెంట్స్ మీట్ అని చెప్పేసి పాయింట్ 3 అని చెప్పేసి ఏదో రకరకాల కాన్సెప్ట్లతో మరి అక్కడ నిన్న అదే స్కూల్లో అదే గ్రామంలో మరి పిల్లలకి చెడిపోయిన ఆహారం, పిల్లల తల్లిదండ్రులకి పిల్లలకి చెడిపోయిన ఆహారం, కనీసం పుట్టప్పుడు బాధ్యత ఉండదు. నిన్నన్నా ప్రత్యేక కార్యక్రమం కాబట్టి మీరు బాధ్యత తీసుకోవాలి కదా. మరి వైద్యం ఓన్లీ నిర్వహణ లోపం, బాధ్యత రాహిత్యం వల్ల ఎవరిని బాధ్యత చేస్తున్నారు? మరి నిన్న కాక మనం సర్జరీ జరిగింది, సర్జరీ చేసి బ్లేడ్ లోపల పెట్టేసి కుట్లేసిన పరిస్థితి. ఎవరిని బాధ్యత చేశారు? డాక్టర్నా లేకపోతే పర్యవేక్షించవలసిన వాడినా? అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ చేసి చిన్న ఉద్యోగిని ఎలిమినేట్ చేసి పారేశారు. ఒక దళిత ఉద్యోగి, చిన్న ఉద్యోగి, ఆవిడకి ఏ సంబంధం లేదు. కనీసం డాక్టర్ మీద చర్యలు లేవు, సంబంధిత కనీసం లెక్క పెట్టవలసిన అశ్రీ అన్నీ లెక్క పెట్టవలసిన హెడ్ నర్సులు వాళ్ళు ఉంటారు, ఆ staff మీద చర్యలు లేవు. చిన్న దళిత ఉద్యోగి మీద అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని టెర్మినేట్ చేసి పారేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.